హలో అండి, మనం ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్న ఒక డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. ఈ డైరీ ఫామ్ నడిపిస్తున్న యువకుడు దాదాపుగా చాలా ప్రైవేట్ జాబులు చేసి వాటి ద్వారా కేవలం 15,000, 20,000 కంటే ఎక్కువ జీతాన్ని పొందలేక, ఒకరి కింద పనిచేయడం ఇష్టం లేక తాను సొంతంగా డైరీ ఫామ్ రంగంలోకి రావడం జరిగింది. ఈ డైరీ ఫామ్ ద్వారా తను అక్షరాల నెలకు 1,00,000 రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. తాను చెప్పేది ఏంటంటే, ఒకరి కింద పనిచేయడం కంటే ఈ మనం సొంతంగా డైరీ ఫామ్ రంగంలో ఎంత కష్టపడితే అంత సంపాదించుకోవచ్చని తను నిరూపిస్తున్నాడు. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఆ యువకుడి యొక్క మాటలు మనం పూర్తిగా వింటున్నాం. ఈ వీడియో చాలామందికి ఇన్స్పైరింగ్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నా పేరు శ్రీధర్.
గట్టిగా మాట్లాడండి.
శ్రీధర్.
శ్రీధర్. ఎక్కడిది ప్రాంతం ఎక్కడ?
ఈ ఇందిరమ్మ కాలనీ, సుభాష్ నగర్.
ఎక్కడ అంటే మండలం ఏంటిది, జిల్లా ఏంటిది?
మండలం మిర్యాలగూడ, డిస్టిక్ నల్గొండ.
ఇందులో ఎన్ని ఉన్నాయి మొత్తం బర్రెలు? గేదెలు ఎన్ని ఉన్నాయి?
గేదెలు ఉంటాయి, ఒక 6-7 గేదెలు ఉంటాయి. దూడలు ఒక 10 ఉంటాయి. ఆవులు ఒక రెండు ఉన్నాయి.
10 గేదెలు ఉన్నాయా?
10 గేదెలు ఉన్నాయి.
మొత్తం ఇప్పుడు అందులో ఎన్ని ఉన్నాయి?
మొత్తం ఒక 20 దాకా ఉంటాయి.
20 ఉన్నాయి అందులో? అంటే వాటిని ఇట్లనే జస్ట్ లూజ్ గిడిచి పెడతారా?
మేము ఒక 2-3 అవర్స్ బయటికి తీసుకెళ్ళి మళ్ళీ ఇది తోలుకొస్తాం.
ఓకే.
కొంచెం మేపుకొని వస్తాం.
ఎన్ని గంటలకు వెళ్తారు ప్రొద్దున?
మార్నింగ్ 10:30కి అట్లా వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వాటర్ ఇంకా కాలువ రావట్లే కదా, మళ్ళీ వాటర్ తాపిచ్చి మళ్ళీ ఒక 4 ఓ క్లాక్ ఇప్పి 6కి వస్తాం.
మళ్ళీ వెళ్తారా?
వెళ్తాం. 3:30 అట్లా 4 కల్లా వదిలేస్తాం.
ఓకే.
ఇప్పుడు కాలువ రావట్లే కదా, వాటర్ లేవని ఇబ్బంది అవుతుంది, ఇంటి దగ్గరకు వచ్చి.
ఇప్పుడు వీటిని ప్రొద్దున ఒకసారి, మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి బయటికి మేపుతారు.
ఈవినింగ్ బయటికి తోలుకెళ్తాం.
అంటే వీటికి గడ్డిగా టోటల్ బయటనేనా?
టోటల్ బయట. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఎండుగడ్డ వేస్తాం, దానా పెడతాం.
ఓకే, ఎండుగడ్డి వేస్తారు వచ్చిన తర్వాత.
ఎండుగడ్డ వేస్తాం. వచ్చిన తర్వాత దానా వేస్తాం, పత్తి చెక్క, కొబ్బరి చెక్క, మినపొట్టు గినక పోస్తాం.
ఓకే. అంటే మీరు ప్రొద్దునుండి ఒకసారి చెప్పండి, మీరు మార్నింగ్ లేచి నుంచి ఏం చేస్తారు, సాయంత్రం దాకా ఒకసారి చెప్పండి.
మార్నింగ్ లేవగానే బర్రెల దగ్గర మనం పెండ గినక తీస్తాం. పెండ తీసిన తర్వాత పాలు తీసేసి మనం.
ఎన్ని గంటలకు లేస్తారు?
మేము 4:35కి లేస్తాం.
ఓకే.
పెండ గినక తీసేసి తర్వాత పాలు పితికేసి.
పాలు ఎన్ని గంటలకు పితుకుతారు?
పాలు 6:30 to 6 to 6:30 వరకు తీస్తాం.
ఓకే.
ఇంకా పాలు తీసిన తర్వాత మళ్ళీ మనం కాలనీ పక్కన వెళ్ళి మొత్తం వాడికలు ఉంటాయి, పాలు పోసేస్తాం.
ఓకే, మీరు వెళ్తారా?
నేను వెళ్తాను.
ఎంత కట్టిస్తారు?
నాకు లీటర్ వచ్చేసి 70 రూపీస్.
లీటర్కి 70 రూపీస్. మీరు పోయి మార్కెటింగ్ చేసుకుని వస్తారు?
మేము వెళ్ళి door delivery.
Door delivery.
ఇప్పుడు ఇందులో టోటల్ ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇస్తాయి, ఒకటి 4 4 లీటర్స్ ఇస్తాయి. ఒక మన 20-25 లీటర్స్ అవుతాయి.
మొత్తం?
పర్ డే ఒక 40 లీటర్స్ అవుతాయి.
పర్ డే 40 లీటర్స్. అంటే ఇప్పుడు ఇందులో పాలిచ్చేటి ఎన్ని ఉన్నాయి గేదెలు?
పాలు ఇచ్చాయి ఉన్నాయి, ఒక నాలుగు ఉన్నాయి.
నాలుగు అంతే, ఓన్లీ నాలుగే?
అంటే ప్రజెంట్ కొన్ని క్యారింగ్ ఉన్నాయి.
ఓకే, క్యారింగ్. అంటే మీరు నాలుగిటితో ఎన్ని లీటర్లు వస్తున్నాయి?
నాలుగు అంటే ఒక 20 లీటర్స్ మార్నింగ్, ఈవినింగ్ ఒక 20 లీటర్స్ అవుతాయి. ఒకటి 4.5, 5 వరకు ఇస్తాయి.
ఓకే, యావరేజ్ 5 లీటర్స్ అన్నట్టు.
యావరేజ్ 5.
అంటే వాటి ద్వారా ఎంత వస్తుంది పర్ డే ఆదాయం?
ఇంకా లీటర్ 70 రూపీస్. మనకి పర్ డే 40 లీటర్స్ అంటే ఉంటుంది ఒక రోజు ఒక 2000.
ఏ నెల 32.
ఇంకా
3200 రూపాయలు. అందులోకి వెళ్ళి ఖర్చులు ఎన్ని పోతాయి మీకు?
ఖర్చులు ఉంటాయి, ఒక 1500 వరకు ఉంటాయి.
1500 అంటే హాఫ్ హాఫ్ అన్నట్టు.
హాఫ్, 50%.
ఏంటిది ఆ 50% ఖర్చు ఏముంటుంది?
దానా, గడ్డి, ఇవన్నీ బయట తీసుకురావాలి కదా,
ఎండుగడ్డి కూడా మీరు కొనుక్కుంటారు.
కట్ట వచ్చేసి 120 రూపీస్ ఉంటుంది. ఎండుగడ్డి, పత్తి చెక్క, కొబ్బరి చెక్క, మినపొట్టు, తవుడు వాటికి.
ఓకే, అంటే మీకు ల్యాండ్ లేదు?
ల్యాండ్ లేదు, ల్యాండ్ లేదు. మనం బయట తీసుకోవడం.
కొనుక్కోవడం.
అన్ని కొనుక్కోవడం.
ఇప్పుడు ఆ పత్తి చెక్క అవన్నీ తీసుకొచ్చి మీరు తయారు చేస్తారా లేకుంటే రెడీమేడ్గానే కొనుక్కొస్తారు?
లేదు, బయటనే. రెడీమేడ్ కొనుక్కొచ్చేస్తాం.
ఓకే, అంటే యాక్చువల్లీ కొంతమంది తయారు చేసుకుంటారు వాళ్ళు తీసుకొచ్చుకుని, అట్లా ఏమైనా
ఏం లేదు, అది వచ్చిన తర్వాత మట్టి వాడింగ్ కానీ అయినా మాక్సిమం కొనుక్కరావాల్సిందే. డైరెక్ట్ మనం బయట ఉంటాయి కదా, తెచ్చుకోవాల్సింది.
ఓకే, ఇప్పుడు సరే, మార్నింగ్ మీరు అదంతా పాలు పితుకుతారు, తర్వాత మార్కెటింగ్ చేసుకుంటారు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా బయటికి తీసుకెళ్తారు.
మళ్ళీ వాటిని బయటికి తీసుకెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి వాటర్ ఇంకా తాపించుకొని మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ వెళ్తాం.
మళ్ళీ వెళ్తారు.
మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ యాజ్ it is మళ్ళీ పాలు పితికి మళ్ళీ పోయి ఖాతాలు డెలివరీ చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ గడ్డేసి ఫీడింగ్ పెట్టి అంతే.
అంటే వీటిని ఏమన్నా ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి కడుగుతారా? వాష్ చేస్తారా?
ఈవినింగ్ తర్వాత కడుగుతాం.
కడుగుతారు. అంటే పాలు పితికే ముందు ఓకే.
5కి అట్లా వస్తాం. అప్పుడు కడిగిన తర్వాత పాలు తీస్తాం.
ఓకే, పాలు తీసే ముందు మాత్రం ఖచ్చితంగా కడుగుతారు.
ఖచ్చితంగా కడుగుతాం. కడుగుతాం.
ఓకే, అదే మరి ఏమన్నా ఇన్ఫెక్షన్లు కూడా.
కడుగుతాం, కడుగుతాం, ఖచ్చితంగా కడుగుతాం.
ఓకే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది మీరు ఫామ్ పెట్టి?
10 ఇయర్స్ అవుతుంది, 2014 నుంచి.
2014. అంటే అంతకుముందు మీ నాన్న చూసుకునేవాడా?
అంతకుముందు మనకి యాక్చువల్ లేవు, కొంచెం కొంచెం ఇప్పుడు డెవలప్ చేసినాం.
అంటే ఈ షెడ్ ఇదంతా ప్లేస్ ఓనా?
అవును.
షెడ్ ఎప్పుడు వేసిర్రు?
షెడ్ వేసి కానీ 5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్.
అంతకుముందు ఓపెన్గా కట్టేది. అప్పుడు ఒక నాలుగైదు ఉండే, ఇంకా షెడ్ వేసిన తర్వాత ఎక్స్టెన్షన్ చేసి.
షెడ్ ఎంత, అది పొడవు ఎంత, వెడల్పు ఎంత?
షెడ్ పొడుగు 30 ఫీట్స్.
ఓకే.
ఇట్లా. ఇటు లెంత్ వచ్చేసి 15 ఉంటుంది.
15. ఎంత వచ్చింది ఖర్చు అప్పుడు?
మనకి 5 ఇయర్స్ బ్యాక్ మొత్తం మట్టి అంతా కలిపి 5 ల్యాక్స్ వచ్చింది.
5 lakhs.
Compound, మట్టి.
టోటల్ ఇదంతా?
టోటల్.
కాంపౌండ్ ఇదంతా కలిపి ఎంత ఇది ల్యాండ్ ఎంత?
2 గుంటలు.
2 గుంటలు. 2 గుంటల ల్యాండ్కు, కాంపౌండ్కు ప్లస్ మీకు షెడ్కు, కింద మట్టి.
ఖర్చు కింద అప్పుడు అండర్ గ్రౌండ్లో ఉండే.
ఓకే.
మట్టికి 1 ల్యాక్ దాటింది.
ఓకే. మొత్తం 5 ల్యాక్స్లో కంప్లీట్ అయిపోయింది అన్నట్టు.
ఇప్పుడు ఆ షెడ్ ఎన్ని కట్టేయచ్చు?
గేదెలు కట్టేయచ్చు.
ఎనిమిది కట్టేయచ్చా? ఓకే. మీరు నార్మల్గా ఫీడ్ ఎట్లా ఇస్తారు? కట్టేస్తారా ఎట్లా?
పాలు ఇచ్చాకు లోపల ఫ్యాన్స్.
ఓకే, ఫ్యాన్స్ ఉన్నాయా?
ఫ్యాన్ ఉన్నాయి.
ఓకే.
కొంచెం ట్రబుల్ ఉంటే తీసేసినాం, ఫ్యాన్లు ఉన్నాయి. నార్మల్ అన్ని బయట అక్కడ కట్టేస్తాం.
కూడా ఇది
అవి మూడలు ఇంకా ఉంటాయి కదా అన్న. మనకు కాలువ వస్తే ఫ్రంట్ కాలువ ఉంటుంది, మార్నింగ్ ఈవినింగ్ అందులో ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు సాగర్ వాటర్ కాబట్టి ఉంటే ఈవినింగ్ హోటల్ అడుగుతాం నీట్గా.
మీరు ఎంతవరకు చదివారు?
నేను డిగ్రీ.
డిగ్రీ. డిగ్రీ చేసిన తర్వాత ఏమైనా జాబులు చేసారా లేకపోతే డైరెక్ట్?
డిగ్రీ చేసి కానిస్టేబుల్ ఎస్ఐకి ప్రిపేర్ అయినా ఒక 2 మార్క్స్లో మిస్ అయింది.
ఓకే.
ఇంకా బయట ప్రైవేట్ జాబ్ కానీ చేసిన పవర్ ప్లాంట్లో ఒక 15,000 అట్లా ఇస్తారు. ఇంకా అమౌంట్ మన ఖర్చులు అంతగా ఏమో ఊకే ఒకళ్ళ కిందకు అన్నట్టుగా మన బిజినెస్ డెవలప్ చేసుకున్నాం.
ఓకే.
ప్లస్ మళ్ళీ బయట కొంచెం నేను బయటకు వెళ్ళి పాలు తీసుకొస్తా పక్కన. అంటే ఒక 150 లీటర్స్ సేల్ చేస్తాం.
బయట ఎంత తీసుకొస్తారు?
బయట ఒక 100 లీటర్స్ అక్కడ మనం 50 రూపీస్ లెక్క తీసుకొస్తాం.
50 రూపీస్కు బయట తీసుకొచ్చి ఇవి అవి కలిపి ఒక డైలీ అంటే ఒక 150 లీటర్సా?
మళ్ళీ ఇవి అవి కలిపి డోర్ డెలివరీ చేసుకున్నాం. పర్ మంత్ ఒక 1 lakh rupees వస్తాయి.
1 lakh. అన్ని ఖర్చులు పోను
అన్నీ పోను ఒక 70,000-80,000
80,000. అంటే మీరు జాబ్లో దాదాపుగా సాఫ్ట్వేర్ జాబ్తో సమానంగా సంపాదిస్తారు అన్నట్టు, అంతే కదా?
కొంచెం రిస్క్ ఉంటుంది. ఇంకా ఎర్లీగా లేచి ఈ డే టైం ఫ్రీగానే ఉంటుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా లేవాలి కొద్దిగా.
ఓకే.
ఇంకా ఊరికే ఒకళ్ళ కింద పోవడం అంత రిస్క్ ఎందుకులే అని ఇంకా మన ఓన్ బిజినెస్. ఇంకా ఇంకొక 1 ఇయర్ అయితే ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేసి ఇంకా
అంటే చాలా యూజ్ ఉంటుందంటే జాబ్ కొంచెం అఫీషియల్ ఉండాలి ఆలోచన ఉంటుంది. మీకు అడ్వాంటేజ్ వచ్చినప్పుడు
ఇన్కమ్ రాదు. అట్లా వచ్చి ఇప్పుడు అవుతుంది. ప్లాంట్కి వెళ్తే మార్నింగ్కి వెళ్తే నేను వస్తాం. ఇంకా 65 డేస్ అందులోనే ఉండాలి, ఫ్రీడమ్ ఉండదు కదా. అలా ఏమైతే 8,000.
ఒకటికి జాబ్ చేసి అది ఎప్పుడు అది మనం
ఎప్పటికైనా మనకి శాలరీ అంతే ఉందా, ఖర్చులకు ఇప్పుడు ఉన్న జనరేషన్ ఖర్చులు ఎట్లున్నాయి.
అవును. ఇందులో మీరే ఓనరు, మీ బాసు అనే నాశనం మీరే భరించాలి, లాభం మీరే.
మొత్తం నష్టం వచ్చింది అంటే ఏముండదు, రిస్క్ ఉంటుంది, అంత ఇన్కమ్ ఉంటుంది.
కాకపోతే ఇందులో కష్టం నష్టం ఎంత పడితే ప్రతిఫలం ఉంటుంది. ఇది ఇప్పుడు 5 ఇయర్ ఈ డైరీ ఇయర్స్ నుండి.
ఇక్కడ లేదు, 10 నుంచి ఉన్నాయి. మేము తక్కువ ఎక్కువ చేసినాం. ప్రిపేర్ అయినప్పుడు తక్కువ నుంచి చేసినాం.
ఇప్పుడు 10 ఎప్పుడు నష్టం అనేది వాటి
నష్టం అంటే లేదు, ఇంకా మనం ఇప్పుడు ఇట్లా మిస్టేక్ అయిపోయి అట్లా గేదెలు ఇదైనా కానీ మ్యాక్సిమం అయితే అది మనం వాళ్ళ బయట లేదో మందు గిత్తే అట్లా ఫుడ్ బాయ్ అంతే.
అంటే ఏంటిది? ఓకే. అంతే. దానికి మీరైతే
నార్మల్గా మిగతా అయితే ఏం రాదు,
అంటే కాపాడుకుంటే మంచిగుంటుంది.
మంచి ఇన్కమ్ ఉంటుంది. మనం తెచ్చుకుంటే కొద్దిగా చూసి మనం ఇప్పుడు ఏదైనా తీసుకుని వెళ్తాం, అప్పుడు కొంచెం మనం చూసితే లాస్ అనేది రాదు. అప్పుడు అన్ని గురించి తెచ్చుకుంటే మంచిగానే ఉంటుంది.
ఇప్పుడు ఏమున్నాయండి? ఏ జాతి?
మన ఈ జాతి అంటే గౌడీ ఉన్నాయి, ఇంకా క్రాసింగ్ ఉన్నాయి. మనం ఇప్పుడు అన్ని ప్రజెంట్ అయితే నాటు ఏ మన ఇంట్లో వాటికి బయట మనం ఇన్ని చేపించింది వాటి వల్ల కొన్ని గౌడీ ఉన్నాయి.
ఓకే.
మన ఇంట్లో అయినా మంచి పాలు మంచిగానే ఇస్తాయి. ఇంకోటి 5 లీటర్స్ దాన పెడతాం కాబట్టి 5 లీటర్స్ అట్లా ఇస్తాయి.
ఓకే. ఇప్పుడంటే ఇంట్లో ఉన్నాయని మీరు కొనుకొచ్చిర్రా? మీరు ఇందులోనే లేకుంటే పెరిగి పుట్టి పెరిగినాయా?
ఈ ఇందులో ఉన్నవన్నీ ఇంట్లో పెరిగినాయి, కొనుక్కొచ్చినవన్నీ ఇంకా తీసేసినాం.
ఇంట్లో పెరిగినాయి.
ఇప్పుడు ఉన్న వరకు మొత్తం ఇంట్లో పుట్టినాయి.
ఓకే.
అన్ని ఇందులో షెడ్లో పుట్టినాయి అన్ని ఓన్.
అంటే అప్పుడు స్టార్టింగ్ ఎంత పెట్టి తీసుకొచ్చారు మీరు ఒక గేదె?
అప్పుడు స్టార్టింగ్లో 40,000 ఉండే. ఇప్పుడైతే ఇప్పుడు 70,000 80,000 అట్లా ఉంటాయి.
ఉంటది. ఇప్పుడైతే మీరు ఇందులోనే మీరే డెవలప్ చేసుకున్నారు.
మొత్తం ఇంక మేము డెవలప్ చేసుకుంది మొత్తం మా ఓన్ బ్రీడింగ్ అంటే ఇంట్లో. ఇంకా పడ్డాలు కనుక పోయేది అన్నీ అంతే ఉంచి అంతే డెవలప్ చేసినాం.
ఓకే. ఇప్పుడు ఇందులో జబ్బులు ఏమన్నా మీరు గమనించారు ఈ 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మీకు అంటే అవగాహన?
జబ్బులు అంటే గడ్డి ఉన్నప్పుడు అదంతా బల్లి అవి కొద్దిగా డస్ట్ అది ఉంటుంది కదా, ఈ వర్షం వచ్చినప్పుడు కనుక వాటికి మనం టీకాలు మనకి డాక్టర్ సజెషన్ ఇస్తాడు, వాళ్ళు ఇంటికి వచ్చి టీకాలు చేస్తుంటారు, టీకాలు చేపిస్తాం.
ఎక్కువ ఏ ఏ రోగం మీరు గమనించరు?
ఎక్కువ అంటే ఇప్పుడు మనం ఇప్పుడు పచ్చిగడ్డి అవి తింటున్నాయి కాబట్టి దొమ్మ రోగం అట్లా వస్తుంటాయి, బయటకు వదులుతుంటాం కదా. ఇంకా ఎక్కువ ఇంక అంతకుమించి అయితే అంతగా ఏం రావు.
పొదుగు వాపి.
మనకి అంటే ఈనినప్పుడు తొలసూరుగా ఈనిందంటారు, పైకి వెళ్ళినప్పుడు వాటిల్లో ఉన్నప్పుడు కడుక్కుంటే ఏం కాదు, వాటికి అయ్యి వస్తుంది. అంతగా సూర్య ఈనినప్పుడు కొట్టుకుంటుంది, వాటికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒక చేసినా ఒక్క మనం ట్రీట్మెంట్ ఇస్తే క్యూర్ ఒక డే 2 డే అప్పుడు ఇద్దరు వేరే డాక్టర్ మనం అట్లా ఉంటాడు.
మెడిసిన్ మీరే డాక్టర్, వెటర్నరీ డాక్టర్. ఓకే. పచ్చిగడ్డి లేదా వీటికి ఏమన్నా?
ల్యాండ్ లేదు కాబట్టి పొలాలు పెట్టినప్పుడు పొలాల్లో దొరుకుతుంది, తీసుకొచ్చేస్తాం. మనకి సొప్ప గినక ఏం లేదు, నార్మల్గా పోయి పొలాలు నాట్లప్పుడు తీసుకొస్తాం గడ్డి.
ఓకే. క్వశ్చన్ ఏంటిదంటే చాలా మంది ముఖ్యంగా మేజర్గా కొత్తగా పెట్టి నష్టాల పాలయ్యేది షెడ్ విషయంలో. షెడ్ అనేది అంటే మీ అందాజ ప్రకారం ఏ రేంజ్లో వేస్తే బాగుంటుంది?
షెడ్డు అంటే మన వెదర్ మనకి వర్షం వస్తే బాగా దోమలు ఉంటాయి, మొత్తం కటన్స్ కట్టేస్తాం.
ఓకే.
ఆ కటన్స్ కనుక కట్టకుండా బర్రెలు 5 లీటర్స్ ఇచ్చేది లీటర్స్ అట్లా ఇస్తుంది, అట్లా లాస్ అయిపోతాం కదా. 50,000 60,000 పెట్టి తెచ్చి రోజు 100 రూపీస్ 200 రూపీస్ వస్తే ఇన్కమ్ సరిపోదు కదా.
అవును.
అట్లా కొన్ని మనం చూసి తెచ్చుకొని కింద గచ్చు అవి కొంచెం చేసుకుంటే మనకి రిస్క్ ఎక్కువ ఖర్చు వస్తుంది, దాని తగ్గట్టు ఉంటుంది ఇన్కమ్ కానీ కొంచెం నీట్గా చూసి తెచ్చుకోవాలి. బర్రెలు కొనుక్కునేటప్పుడు కొంచెం అక్కడ లాస్ అయిపోతాం మనం కొంచెం.
ఓకే. అంటే ఏం చూడాలి ఇప్పుడు బర్రెలు కొత్తగా ఎవరైనా తీసుకొచ్చుకోవాలనుకుంటే?
ఇప్పుడు ఇన్నే బర్రెలు తెచ్చి పాలు చూసి తెచ్చుకోవాలి. కొన్ని బర్రెలు వాళ్ళు 5 లీటర్స్ 7 లీటర్స్ అంటారు, ఇచ్చి వచ్చిన తర్వాత 2 లీటర్స్ 1.5 లీటర్ అట్లా ఇస్తాయి. బర్రె ఈనిన తర్వాత పాలు చూసుకొని తెచ్చుకుంటే బెటర్.
అక్కడే ఉండి చూసి.
అక్కడే ఒక్క పూట వద్దు, ఒక 2 డే 1 డే అట్లా చూడాలి. 1 డే ఒక 2-3 పూటలు ఒక 2 రోజులు చూసి తెచ్చుకోవాలి.
అంటే మీరు అంతకుముందు తెచ్చేవారు గేదెలు?
మనం ఇక్కడ అవంతిపురాణ సంత ఉంది కదా, సంతలా ఇటు చుట్టుపక్కల మనం పాలకి వెళ్తున్నాం కదా, రైతుల దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర.
అవును. అంటే అప్పుడు మీరు తీసుకొచ్చినప్పుడు మిమ్మల్ని అయితే అవి మోసం అయితే ఏం చేయలేదు?
ఏం లేదు అంతవరకు, నార్మల్గా మంచిగా మనం చూసుకునేది మంచిగా ఉంది, లాస్ ఏం.
నార్మల్గా మీకు బాగానే వర్కౌట్ అయింది.
ఇంకో క్వశ్చన్ ఏంటిదంటే
మళ్ళీ లాస్ ఎక్కువ ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మనం 80,000 70,000 పెట్టి తీసుకొస్తాం. అదొక 5 మంత్స్ పాలు ఇస్తుంది. ఇచ్చిన తర్వాత క్యారింగ్ చేపియాలి, కట్టియాలి.
ఓకే.
కట్టియకుండా మనం అంతే పాలు తీసుకొని అమ్ముకుంటే నువ్వు 70,000 80,000 తెస్తే అది 30,000 20,000 పోతుంది.
హ్మ్.
నీకు అప్పుడు ఇన్కమ్ ఉండదు. అది క్యారింగ్ మనం కట్టిస్తే నెక్స్ట్ టైంకి మనకి అమౌంట్ మళ్ళీ ఇంకో గేదెని కొనే అవకాశం ఉండదు, మనకి అమౌంట్ మిగిలిపోతాయి.
హ్మ్.
ఖచ్చితంగా అవి ఎప్పుడు ఎదకు వస్తున్నాయి చూసుకొని క్రాసింగ్ చేపియాలి.
హ్మ్. ఇంకో క్వశ్చన్ ఏంటిదంటే ఇప్పుడు కొత్త డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు ఈ గేదెల ఫామ్ పెడితే బాగుంటుందా? ఆవుల ఫామ్ పెడితే బాగుంటుందా?
గేదెలు అయితేనే బాగుంటుంది. గేదెలు మనకు మార్కెటింగ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆవులు అంటే మార్కెటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది. ఒక్కొక్క ఏరియాని బట్టి ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఉంటుంది, ఒక్కొక్క ఏరియాలో ఉండదు.
హ్మ్.
మన గేదెలు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి పాలకి.
కాస్ట్ ఎక్కువ, రోగాలను కూడా తట్టుకుంటాయి.
కాస్ట్ ఎక్కువ, రోగాలైనా ఏదైనా ఉంటుంది. ఆవులు అంటే కొంచెం రిస్క్ తోటి ఉంటుంది కొద్దిగా.
హ్మ్.
వాటికి ఖచ్చితంగా గ్రాసు పచ్చిగడ్డి ఉండాలి, ఫీడింగ్ అని కొంచెం రిస్క్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గేదెలు అయితే దేనికైనా రోగాలైనా అంతగా వాటికి బర్డ్ ఫ్లూ కొంచెం అవి ఉంటాయి కదా, వైరస్లు ఇంకొచ్చినా ఇబ్బంది అది. వీటికైతే అంతగా మ్యాక్సిమం అయితే ఏం రావు.
హ్మ్.
మనకి టీకాలు డాక్టర్లు అందుబాటులో ఉంటే టీకాలు ఇంకేస్తుంటారు, మంచిగానే ఉంటుంది.
హ్మ్. కొత్తగా పెట్టే వాళ్ళకు మీరు సలహా ఏమిస్తారు?
కొత్తగా పెట్టేవాళ్ళు గేదెను కొనేటప్పుడు చూసి తీసుకోవాలి.
హ్మ్.
ఖచ్చితంగా దాన్ని మళ్ళీ కట్టించుకుంటేనే ఇన్కమ్ మిగులుతుంది. నువ్వు తెచ్చి పాలు తీసుకొని అమ్మేసుకుంటే ప్రాఫిట్ అయితే రాదు, రిస్క్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం ఎంత రిస్క్ చేస్తే అంత ఇన్కమ్ ఉంటుంది. ఖచ్చితంగా కష్టపడాల్సిందే.
హ్మ్.
ఏదో తెచ్చి వర్కర్ని పెట్టి మనం పోయి ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు పట్టించుకోకుంటే అట్లా లాస్ అయిపోతుంది.
హ్మ్.
పచ్చిగడ్డి ఉంటే ఇంకా బెటర్. సొప్ప మన నెప్లే అవి కొంచెం గ్రాస్ ఉంటాయి కదా, సూపర్ నేపియర్ అట్లాంటివి ఉంటే ఇంకా ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది.
సూపర్ నేపియర్. హ్మ్. ఓకే. అంటే సొంతంగా చేసుకుంటే బాగుంటుందా? లేకుంటే వర్కర్ల మీద డిపెండ్ అయితే హ్మ్.
సొంతంగానే బాగుంటుంది. వర్కర్ అంటే అంతగా ప్రాఫిట్ ఏం మిగిలిన మనం దగ్గర ఉండి చూసుకున్న దానికి వర్కర్ చూసిన దానికి వేరియేషన్ ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఇవన్నీ టోటల్ ఈ బర్రెలు అన్నీ మీరు ఒక్కరే చూసుకుంటారా? మీ నాన్న, మీ ఫ్యామిలీ అంతా చూసుకుంటారు.
మా ఫ్యామిలీ ఎంత ముగ్గురు, నేను మమ్మీ డాడీ మొత్తం.
వర్కర్లు అయితే ఎటువంటి వర్కర్లు లేరు.
వర్కర్ ఎవరు లేరు, ఇంకా మేమే టోటల్.
ఓకే. సో ఫైనల్గా అయితే మీరు ఒక మంచి లాభంతో ముందుకెళ్తున్నారు.
లాభాలతోటే
ఇంకా ఫ్యూచర్లో పెంచుకోవాలని ఆలోచన ఖచ్చితంగా.
పెంచుతాం ఖచ్చితంగా.
ఆల్ the best అండి. Thank you.
Okay, thank you.